హరే కృష్ణ. బ్రహ్మంగారి మఠానికి దగ్గరలో కక్కయ్య అనే మాదిగ కులానికి చెందిన వ్యక్తి ఉండేవాడు. ఒకరోజు brahmamgaru తన శిష్యుడైన సిద్ధయ్యకి మానవ శరీరంలోని షట్చక్రాల గురించి, kundalini shakti గురించి చెప్తూ ఉన్నారు. ఆ పరమాత్మ మరెక్కడో లేరని, మన దేహంలోనే చిన్మయానంద స్వరూపుడై వెలుగుతూ ఉన్నాడని, మానవ శరీరంలోని షట్చక్రాలలో ఉన్న కొంతమంది దేవతా స్వరూపాలు ప్రతిక్షణం కొన్ని బీజాక్షరాలను ఉచ్చరిస్తూ ఆ ఫలితాన్ని ఆ పరమాత్మకు తర్పణం చేస్తూ ఉంటారు. అలా మనిషి దేహంలో ఉండే షట్చక్రాలు, వాటిలో ఉన్న దేవతా స్వరూపాల గురించి సిద్ధయ్యకి వివరిస్తూ ఉన్నారు brahmamgaru. ఇదంతా చాటు నుండి కక్కయ్య రహస్యంగా వింటూ ఉన్నాడు. అలా బ్రహ్మంగారి మాటల్ని విన్న కక్కయ్య శరీరంలోని దేవతల్ని చూడాలనే ఆతృతతో వెంటనే ఇంటికి బయలుదేరాడు. ఆ సమయంలో ఇంట్లో కక్కయ్య భార్య ముత్తమ్మ అర్ధరాత్రి వేళ గాఢ నిద్రలో ఉంటుంది. ఇదే సరైన సమయం అనుకుని భార్య గర్భకోశం మొదలు కంఠం వరకు కత్తితో ఆమెను నరికేశాడు. దేవతల దర్శనం కలుగుతుందన్న ఆవేశంతో ఇదంతా చేసిన కక్కడికి భార్య శరీరంలో మాంసకృతులు తప్ప దేవతామూర్తులు ఎక్కడా కనిపించలేదు. కక్కయ్య మనసులో ఇలా అనుకుంటున్నాడు, brahmamgaru దేహంలో 7 చక్రాల దర్శనం, అందులో దేవతల్ని దర్శించవచ్చని అన్నారు. కానీ రక్తసిక్తమైన మాంసకృతులే తప్ప దేవతలు కనిపించలేదు. ఇదేమి అన్యాయం, మోసమని కక్కడు ఇలా అనుకున్నాడు. నాకు ఈ దుర్బుద్ధి ఎందుకు పుట్టింది? అన్యం పుణ్యం మెరుగని నా భార్యని, దేవతలా నన్ను చూసుకునే నా ఇల్లాల్ని బ్రహ్మంగారి మాటల్ని నమ్మి నేనే నా చేతులతో చంపుకున్నానని ఏడుస్తూ ఉన్నాడు. భార్య మరణం, శ్రీహత్యా పాతకం నన్ను వెన్నంటి నా జీవితం పతనమవ్వడం ఖాయమని కోపంతో వెంటనే బ్రహ్మంగారి ఇంటికి చేరుకున్నాడు. కక్కయ్య స్వామి ఇంటి ముందర నిల్చొని పోతులూరు గురుదేవా అని గట్టిగా కేకలు వేశాడు. ఆ అరుపుల్ని విన్న brahmamgaru చటుక్కున లేచి నిలబడి ముఖద్వారం వైపు చూసి అర్ధరాత్రి ఇతని కలిగిన ఆపద ఏమిటని దివ్యదృష్టితో తెలుసుకున్నారు. brahmamgaru కక్కయ్య అజ్ఞానానికి ఆశ్చర్యపడి వెంటనే అతన్ని చూసి, శిష్యా కక్క, భయపడకు, నీకు నష్టం కలిగింది ఏమీ లేదు. నేను చెప్పింది అసత్యం కాదు. ఇదిగో ఇప్పుడే నీ వెంట వస్తాను. నీవు విన్న ఆధ్యాత్మిక బోధ అంతా నిజమే. ఇందులో ఏ మోసమూ లేదు. నేను నీవనుకున్న బూటకపు గురువును కానని అంటూ కక్కని ఇంటికి స్వామివారు వెళ్లారు. చనిపోయి ఉన్న కక్కయ్య భార్య ముత్తమ్మను చూసి brahmamgaru అక్కడ పీఠంపై కూర్చొని తన శిష్యుడైన సిద్ధయ్యను, కక్కయ్యను పిలిచి, బిడ్డలారా, నేను చెప్పిన విషయాన్ని ఇప్పుడు శ్రద్ధగా గమనించండి. మీ పూర్వజన్మ సుకృతం వల్ల మీరు ఈ రహస్యాన్ని చూడబోతున్నారు. ఇటు చూడుము అని చెప్పి వారికి చనిపోయి ఉన్న కక్కయ్య భార్యలోని షట్చక్రాలను చూపిస్తూ ఉన్నారు brahmamgaru. కపాలం నుండి మూలాధారం వరకు గల ఈ వెన్నెముకను బ్రహ్మదండం అని పిలుస్తారు. ఈ వెన్నెముకకు చివర ఉన్న ఈ చక్రాన్ని మూలాధార చక్రం అని అంటారు. ఈ చక్రంలోని 4 దళాల నడుమ ఉన్న వినాయకుణ్ణి చూడండి. ఈ చక్రం భూమి నిలయమై ఎరుపు రంగులో వెలుగొందుతూ ఉంటుంది. ఒక గడియ 40 విగడియల కాలంలో 600 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. దీన్నే మొదటి చక్రం అని పిలుస్తారు. దీనిపైన సింధూరవర్ణంతో కనిపించే స్వాధిష్టాన చక్రాన్ని చూడండి. ఇది మూలాధార చక్రానికి 2 అంగుళాల పైన జల నిలయమై ఉంటుంది.
ఇందులో 6 దళముల మధ్య ఉన్న బ్రహ్మను తిలకించండి. 16 గడియల 40 విగడియల కాలంలో 6000 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇక మూడవది మణిపూరక చక్రము. ఇది స్వాధిష్టాన చక్రానికి 3 అంగుళాల పైన అగ్ని నిలయమై పసుపు రంగులో ఉంటుంది. ఇందులో 10 దళముల మధ్య ఉన్న విష్ణువును చూడండి. చూసితివా విష్ణువు తేజస్సును చక్కగా చూడుము అని అన్నారు brahmamgaru. 16 గడియల 40 విగడియల కాలంలో 6000 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇక ఇదే అనాహత చక్రము. ఇందు 12 చక్రముల మధ్య రుద్రుడు వెలుగొందుతున్నాడు. నీ కళ్ళతో చూడు అన్నారు. 16 గడియల 40 విగడియల కాలంలో 6000 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇది మణిపూరక చక్రానికి 10 అంగుళాల పైన వాయునిలయమై పచ్చని కాంతితో హృదయమందు వెలుగుతూ ఉంటుంది. ఇక ఇది ఐదవ చక్రమైన విశుద్ధి చక్రము. ఇందు 16 దళముల మధ్య జీవుడు దీపశిఖ వలె వెలుగొందుతున్నాడు. ఇది అనాహత చక్రానికి 12 అంగుళాల పైన గగన నిలయమై నీలివర్ణంతో కంఠస్థానమందు వెలుగుతూ ఉంటుంది. 2 గడియల 45 విగడియల కాలంలో 1000 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. అదిగో ఆజ్ఞాచక్రము. దాని 2 దళాల మధ్య ఉన్న పరమాత్ముని వీక్షించండి. ఇది విశుద్ధి చక్రానికి 12 అంగుళాల పైన కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. 2 గడియల 40 విగడియల కాలంలో 1000 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇక ఏడవదైన సహస్రార చక్రాన్ని చూడండి. ఇందు 1000 దళాల మధ్య ఉన్న గురుమూర్తి కోటి సూర్యప్రకాశంతో కనిపిస్తున్నాడు, చూడమన్నారు brahmamgaru. 2 గడియల 6 విగడియల కాలంలో 1000 పరమహంస జపములు చేస్తూ ఉంటుంది. ఇక్కడే బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఇది ఆజ్ఞాచక్రానికి 4 అంగుళాల పైన నడినెత్తిన ఉంటుంది. బ్రహ్మరంధ్రం అందరిలో మాయతో కప్పబడి ఉంటుంది. ఎప్పుడైతే మాయ తొలగిపోయి బ్రహ్మరంధ్రం తెరుచుకుంటుందో అప్పుడు తేజోమయుడైన ఆ పరబ్రహ్మ దర్శనం జరుగుతుంది. ఎప్పుడైతే పరమాత్మ దర్శనం జరుగుతుందో అప్పుడు జీవుడికి మరల జన్మ అనేది ఉండదని వారికి ఒక్కొక్క చక్రాన్ని చూపించారు brahmamgaru. అలా brahmamgaru తాను స్వయంగా చక్రాలను చూపించగానే తన్మయత్వంతో మునిగిపోయిన కక్కయ్య సిద్ధయ్య ఎంతో సంతోషించారు. ఇక కక్కయ్య సిద్ధయ్య స్వామితో ఇలా అన్నారు, గురుదేవా, మీ పరిపూర్ణ అనుగ్రహం చేతనే ఈరోజు ఈ చక్రములందున్న దేవతామూర్తులను దర్శించుకోగలిగామని ఆనందంతో బ్రహ్మంగారి పాదాలకి నమస్కారం చేసుకున్నారు. కక్కడు ఇక స్వామితో, గురుదేవా, నీ దయ వల్ల నా జన్మ సుకృతమైంది. కానీ శ్రీహత్యాపాతం నేను ఎలా పోగొట్టుకోవాలని బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు దయాసాగరుడైన వీరబ్రహ్మేంద్ర స్వామివారు, కక్క, నీ భార్య గురించి దిగులు చెందకు అని చెప్పి మంత్రాక్షితులను విభూది జలములను చనిపోయి ఉన్న ముత్తమ్మ దేహం మీద చల్లిన వెంటనే ఆమె గాఢ నిద్రలో నుండి లేచినట్లుగా లేచి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు ఎంత మంచిగా నిద్రపోయాను. ఈరోజు నిద్రలో నాకు దివ్యమంగళ స్వరూపులైన త్రిమూర్తుల దర్శనం అయ్యింది. నాకెంతో ఆనందంగా ఉందని నిద్రలోంచి లేచేసరికి ఆమెకి brahmamgaru కనిపిస్తారు. అప్పుడు బ్రహ్మంగారితో ముత్తమ్మ ఇలా అంటుంది, గురుదేవా, నా కలలో కనిపించిన రూపం నా కళ్ళ ముందు వచ్చినట్లుగా వచ్చారు అనగానే brahmamgaru ఇలా అన్నారు, తల్లి, నీవు పతివ్రత తల్లివి. నీలాంటి వారు లోకంలో కొంతమంది మాత్రమే ఉన్నారు. నీవు మహాసాధ్వివి. కులంతో పని ఏమి, సద్గుణమే ప్రధానం. నీవు మహాపుణ్యవతివి అవ్వడం వల్ల నీ దేహానికి పునర్జన్మ లభించింది. నీకు నీ కుటుంబానికి సర్వమంగళాలు కలుగుగాక అని కక్కన్ని, ముత్తమ్మని brahmamgaru ఆశీర్వదించారు. మీరెప్పుడైనా బ్రహ్మంగారి మఠానికి వెళితే దగ్గరలో ఉన్న కక్కయ్య మఠాన్ని దర్శించండి.